శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పాఠ్ పద్దెనిమిది. శ్లోకాము. తాన్ సమీక్ష్య సకౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదంబ్రవీత్. అర్ధమ్ము. కుంతీపుత్రుడైన అర్జునుడు యుద్ధసన్నద్ధులై వచ్చియున్న బంధువులను అందరిని చూచి అత్యంత కరుణా సముచితుడై దుఃఖించుచూ ఇట్లు పలికెను. శ్లోకాము. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్ధమ్ము. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, సమరోత్సాహముతో రణరంగమున నిలిచియున్న ఈ స్వజన సమూహమును జూచి నా అవయవములు పట్టుతప్పుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గుగుర్పాటు కలుగుచున్నవి, ఒడలు పులకరించుచున్నది. శ్లోకాము. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్వేవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అర్ధమ్ము. గాండీవము చేతి నుండి జారిపోవుచున్నది, చర్మము తపించిపోవుచున్నది, ఇక్కడ నిలబడుటకైనను శక్తి లేకున్నది, మనస్సు భ్రమించుచున్నట్లున్నది. శ్లోకాము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోపానుపశ్యామి హత్వా స్వజనమాహవే. అర్ధమ్ము. ఓ కేశవ, పెక్కు అపశకునములు కనబడుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే నేను పొందు శుభమేమిటో తెలియలేకున్నాను. శ్లోకాము. న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. అర్ధమ్ము. ఓ కృష్ణ, నేను విజయముగాని రాజ్యముగాని సుఖములుగాని కోరుకోవటం లేదు. గోవింద, ఈ రాజ్యము వలనగాని, ఈ భోగముల వలనగాని, ఈ జీవితము వలనగాని ఏమి ప్రయోజనము? శ్లోకాము. ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ త ఇమే పావస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. అర్ధమ్ము. మనము ఎవరికై ఈ రాజ్యమును, భోగములను, సుఖములను కోరుకునిచున్నామో వారే ధనప్రాణముల ఎడ ఆశలు వదులుకుని యుద్ధమునకు వచ్చి నిలిచియున్నారు. శ్లోకాము. ఆచార్యః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. అర్ధమ్ము. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమలదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరును ఇచ్చటికి వచ్చియున్నారు. శ్లోకాము. ఏతాన హంతుమిచ్ఛామి ఘ్నతోపాపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. అర్ధమ్ము. ఓ మధుసూదన, ముల్లోకాధిపత్యము కొరకైనను నేను ఎవ్వరినీ చంప ఇచ్చగింపను. ఇక ఈ భూమండల విషయమే చెప్పనేలా? అట్లే వీరిలో ఎవ్వరైనను నన్ను చంపబూనినను నేను మాత్రము వీరిని చంపలేను. శ్లోకాము. నిహత్య ధార్తరాష్ట్రాన్న కా ప్రీత్యః సాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయన. అర్ధమ్ము. ఓ జనార్దన, ఈ దుర్యోధనాదులను చంపి మనము బావుకొనున్నది ఏమి? మనము మూట కొట్టుకునున్నది ఏమి? దుర్మార్గులైన వీరిని చంపుట వలన మనకు పాపమే కలుగును. శ్లోకాము. తస్మాన్నార్హావయం హంతుం ధార్తారాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. అర్ధమ్ము. కనుక ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తారాష్ట్రులను చంపుటకు మేము అర్హులము కాము. స్వజనులను చంపి మేము ఎలా సుఖపడగలము?